విద్యార్థులకు మరియు మా చిన్నారులు, మీరు ఎంత పెద్దవాళ్ళైనా కూడా మా దగ్గర చదువుకున్న వాళ్ళు మాకు చిన్నారులే కాబట్టి మీకు అందరికీ కూడా శుభాశీస్సులు తెలియజేస్తూ ఈ కార్యక్రమ నిర్వహించాలనేటువంటి ఆలోచన రావడమే గొప్ప ఆలోచన వచ్చింది. తడవుగా దీన్ని ఆచరణలోనికి తీసుకురావడము మరొక మెట్టు ఎక్కినట్టుగానే ముందుగా ఆ ఆలోచన చేసి దీన్ని ఏర్పాటుకు ముందున్నటువంటి అందరికీ కూడా శుభాభినందనలు మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నాడు చౌదర్పల్లిలో పనిచేసినప్పుడు నేటికి కూడా నేను ఎక్కడికి వెళ్ళినా చెప్తాను, నా సొంత ఊరు ఎలాగో నాకు చౌదర్పల్లి కూడా అలాగే. ఇప్పటికి కూడా దాదాపు నా దగ్గర స్టూడెంట్స్గా ఉన్న వాళ్ళు ఒక one hundred and fifty members వరకు దాదాపు అందరు టచ్లో ఉంటుంటారు. రెగ్యులర్గా ప్రోగ్రామ్స్ కానీ బయట సిటీలో మా ఇంటి వైపు వచ్చినప్పుడు కానీ ఎప్పుడు కూడా కలుస్తూ ఉంటారు. తర్వాత గ్రామస్తులు కూడా చాలామంది రెగ్యులర్గా టచ్లోనే ఉంటుంటారు. ఇప్పటికి కూడా మా గ్రామంలో ఏ విధంగా అందరితో టచ్లో ఉంటానో ఈ చౌదర్పల్లిలో కూడా అదేవిధంగా టచ్లో ఉంటాను. అంటే చౌదర్పల్లి గ్రామంతో ఏ విధమైనటువంటి ఆత్మీయ సమ్మేళనం ఏర్పడినది అనేటువంటిది దీనికి ఉదాహరణ. అంతేకాకుండా చౌదర్పల్లి నుంచి చాలా ఫంక్షన్స్ వస్తుంటాయి, వాటన్నిటి కూడా చాలా వరకు అటెండ్ కావడానికి నేను ప్రయత్నం చేస్తూ ఉంటాను. ఇక చౌదర్పల్లిలో నేను చేసింది ఆరు సంవత్సరాలు. ఫస్ట్ సెప్టెంబర్ నైన్టీన్ నైంటీ టూలో నేను చౌదర్పల్లి పాఠశాలకు రావడము, thirtieth August nineteen ninety eight Chowdarpalli నుంచి రిలీవ్ కావడం జరిగింది. దా కరెక్ట్గా ఆరు సంవత్సరాలు నేను అక్కడ పనిచేయడం జరిగింది. ఈ ఆరు సంవత్సరాల కాలంలో నేను మీకు బోధించిన దానికంటే నేను పాఠశాలలో నా సహోపాధ్యాయుల దగ్గర అంతకంటే ఎక్కువగా నేను నేర్చుకోవడం జరిగింది. అంటే ఆనాడు నాతో ఉన్నటువంటి వాళ్ళంతా కూడా నాకంటే పెద్దవాళ్ళు, అన్ని రకాలుగా కూడా వాళ్ళు వాళ్ళ వృత్తిలో సరి అయినటువంటి న్యాయాన్ని ఏర్పరచుకోవడమే కాకుండా వాళ్ళ జీవన విధానం క్రమబద్ధమైనటువంటి జీవన విధానాన్ని కలిగి ఉన్నటువంటి ఉపాధ్యాయులు అక్కడ ఉన్నవాళ్ళు. నేను అప్పుడే త్రీ ఇయర్స్ అయింది సర్వీస్లోకి వచ్చి వారి యొక్క సేవను చూసి విద్యార్థులకు బోధించాలనేటువంటి తపనతోని ముందుకెళ్ళడం జరిగింది. అంతేకాకుండా నేను అక్కడ పనిచేసినన్ని రోజులు కూడా ఉన్నటువంటి అందరు ఉపాధ్యాయుల్లో నేనే చిన్నవాడిని.
వాళ్ళందరి ప్రోత్సాహం కూడా అదే విధంగా ఉండడంతో అది యూపీఎస్ అయినట్టు అయినప్పటికీ కూడా యాచారం మండలంలో ఏ పాఠశాలలో చేయనన్ని కార్యక్రమాలు మన పాఠశాలలో జరిగేటివి ఆ రోజుల్లో. ప్రతి సంవత్సరము వన మహోత్సవము, టూర్ కార్యక్రమం కానీ ప్రభుత్వం నిర్వహించేటువంటి ఏ కార్యక్రమం అయినా కూడా, బహుశా మీరు అప్పటికి ఫస్ట్ క్లాస్లో ఉంటుంటారేమో, జన్మభూమి కార్యక్రమంలో బాబురావు సార్ ఉన్నారా? మీరు ఉన్నారు సార్ హెడ్ మాస్టర్ అప్పుడు. జన్మభూమి కార్యక్రమంలో దాదాపు నలభై నుండి యాభై ట్రాక్టర్ల మట్టిని పోయడం జరిగింది. పిల్లలు ఖాళీ ట్రాక్టర్ మాత్రం విలేజర్స్ది. మా యాదగిరి సార్ ఉండే ఆల్రౌండర్, ఆయన డ్రైవింగ్ లోపల పిల్లలు అది చెప్పేసి దాదాపు యాభై ట్రాక్టర్ల మట్టిని అక్కడ పోయడం జరిగింది. ఇక విద్యార్థుల విషయానికి వస్తే ఎవరెన్ని చెప్పినా కూడా నేను దాంట్లో ఒప్పుకోను, ఎందుకంటే చాలా క్రమశిక్షణ కలిగినటువంటి
విద్యార్థిని విద్యార్థులు ఉండేది. సరే, చదువులో కొద్దిగా వెనుకబడ్డా కూడా ఉపాధ్యాయులు చెబితే వినాలి అనేటువంటి ఆలోచనతో ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులు అక్కడ ఉండేవాళ్ళు. దానితోని ఉపాధ్యాయులకు కూడా చాలా సులభంగా చదువు చెప్పడం కూడా చాలా సులభంగా ఉంది. అంతేకాకుండా గ్రామస్తులు కూడా ఉపాధ్యాయుల ఎడల ఏనాడు కూడా చెడుగా ప్రవర్తించకపోవడము, ఎందుకంటే గ్రామం లోపల పాఠశాలలో కొన్ని ఇబ్బందులు జరిగినప్పటికీ కూడా గ్రామస్తులంతా కూడా మంచి వైపునే ఉంటూ ఉపాధ్యాయుల పూర్తి సపోర్టును కూడా ఇవ్వడం జరిగింది. ఆ విధంగా ప్రతి విషయంలో కూడా విద్యార్థిని విద్యార్థులే కాకుండా గ్రామస్తులు కూడా మాకు చాలా సపోర్టుగా ఇవ్వడంతో పాఠశాల మరింత ముందుకు వెళ్ళడం జరిగింది. దాదాపు మేమున్నటువంటి సమయం లోపల ఎనభై నుండి వంద స్ట్రెంత్ కూడా పెరగడం జరిగింది అక్కడ. అయితే జిల్లాలో ఎక్కడ లేని విధంగా మొట్టమొదటగా ఈ విద్యా వాలంటీర్ వ్యవస్థనే లేకముందు, బహుశా నేను వచ్చే వరకే అది అప్పుడు స్టార్ట్ అయ్యింది. బాబురావు సార్ వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు విద్యార్థు విద్యార్థుల దగ్గర కొంత అమౌంట్ కలెక్ట్ చేసి ఇద్దరు వాలంటీర్లను పాఠశాలలో పెట్టుకోవడం జరిగింది. అంటే ఉపాధ్యాయులు తక్కువ ఉన్నందుకు, యూపీఎస్గా అప్గ్రేడ్ చేసినందుకు, ఉపాధ్యాయులు లేనందువల్ల, అంటే గ్రామస్తుల యొక్క సహకారం ఆ విధంగా ఉండేది. దాంతోనే ఉపాధ్యాయులంతా కూడా ముందుకెళ్ళేటువంటి పరిస్థితులు. ఇక విద్యార్థిని విద్యార్థులు ఈ బ్యాచ్ వచ్చిన వాళ్ళు చూసినట్లయితే దాదాపు ఈ రంగంలో లేరు విద్యార్థులు అనకుండా ప్రతి రంగంలో కూడా, వ్యవసాయంలో కానీ, రియల్ ఎస్టేట్లో కానీ, అటు బిజినెస్లో కానీ, ఉద్యోగాలలో కానీ అన్ని రంగాలకు సంబంధించినటువంటి విద్యార్థిని విద్యార్థులు ఇందులో ఉన్నారు. అది కూడా సంతోషకరమైనటువంటి వార్తనే. మనము ఏ వృత్తి చేస్తున్నామనేటువంటిది ముఖ్యం కాకుండా మనం ఏ వృత్తి చేస్తున్నా కూడా ఆ వృత్తి ధర్మాన్ని పాటిస్తున్నామా లేదా, ఆ వృత్తికి మనము పేరు తెచ్చే విధంగా పనిచేస్తున్నామా లేదా అనేటువంటిది మనకు ముఖ్యమైనది. ఈ విషయం ఎందుకు చెప్తున్నానంటే, ఒకరిద్దరు మేము అగ్రికల్చర్ చేస్తున్నాము అని చెప్పేసి మాట్లాడడానికి వెనక ముందు అవుతున్నప్పుడు, మీరు అగ్రికల్చర్ లేకపోతే మేము హైదరాబాద్లో ఉండి ఎంత సంపాదించినా తినడానికి ఎక్కడి నుంచి వస్తుంది? రాదు. కాబట్టి మనం ఏ వృత్తి చేసినా కూడా దాని గురించి మనము వెనకడుగు వేయాల్సిన అవసరం లేదు. ధైర్యంగా తలెత్తుకొని చెప్పాలి. ఎందుకంటే సమాజంలో అన్ని రకాల వృత్తులు ఉన్నప్పుడే ప్రతి మనిషి కూడా బ్రతకగలుగుతాడు. ఏ వృత్తి లేకున్నా కూడా మనిషి బ్రతకడము గగనతరంగా ఉంటుంది. కాబట్టి ఈ వృత్తి ధర్మాన్ని మరవకుండా మీ యొక్క భవిష్యత్తు కూడా ఇదే విధంగా సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పేసి కోరుకుంటూ, ఇలాంటి కార్యక్రమాలు ముందు ముందు మరిన్ని కూడా జరపాలని చెప్పేసి కోరుకుంటూ, మమ్మల్ని ఇక్కడికి ఆహ్వానించినందుకు ప్రత్యేకంగా మీకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇక ముందు కూడా మేము ఇలాగే మీతో పాటు అందుబాటులో ఉంటాం. వీలైనన్ని రోజులు, మీరు పిలిచిన రోజులు రావడానికే ప్రయత్నం చేస్తామని చెప్పేసి తెలియజేసుకుంటూ, మిమ్మల్ని ప్రత్యేకంగా నాకు హైదరాబాద్ ఇంకా దగ్గర ప్రాంతాలలో పోస్టులున్నా కూడా నాకు చివరి పోస్టింగ్ కాబట్టి యాచారం మండలంలోనే చెయ్యాలి అని చెప్పేసి యాచారం మండలానికి రావడం జరిగింది. కాబట్టి ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటానని చెప్పేసి తెలియజేసుకుంటూ, ఇక్కడికి విచ్చేసినటువంటి నాతోటి ఉపాధ్యాయులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నమస్సుమాంజలు తెలియజేసుకుంటూ, ఇక చిన్న రిక్వెస్ట్, పాఠశాలలో తిరుమలేష్ సారు మంచిగా పనిచేస్తున్నాడని చెప్పేసి మిత్రులు కూడా చెప్పడం జరిగింది.
కరెంట్ పోయిందా?
అయితే పాఠశాల విషయానికి వచ్చినట్లయితే ఒకటి రెండు చిన్న చిన్న అవసరాలు ఉన్నాయి. ఏంటంటే ప్రత్యేకించి ఎట్ ప్రజెంట్ గోడల మీద wall writing within the class room, మొత్తము రంగులు అవసరం లేదు. Within the class room wall writing కొద్ది కలర్ వేసుకొని వాల్ రైటింగ్ చేస్తే సరిపోతుంది. ఒక ఇరవై వేల నుంచి ఇరవై ఐదు వేల రూపాయలు దానికి సరిపోతాయి. కాబట్టి మీలో నుంచి ఎవరైనా ఒక బాధ్యత తీసుకొని ఏ విధంగా కలెక్ట్ చేస్తారు ఏంటి అనేటటువంటిది, ఎందుకంటే ఇంత ఖర్చు పెడుతున్నాము, ఇంత కలుస్తున్నాం కాబట్టి మనం ఈ కలిసిన దానికి ఒక తీపి గుర్తుగా మనం ఏం చేశాము, కలిసి ఏం చేశాము అనే దానికి తీపి గుర్తుగా అదొక చిన్న పని చేయించండి అని చెప్పేసి నేను ప్రధానోపాధ్యాయుని పక్షాన నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. మీరు చ-, మీరు చదువుకున్న పాఠశాలనే కాబట్టి దాన్ని ఇంకా మరింత ముందుకు తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటూ, నన్ను ఇక్కడికి పిలిచినందుకు మీకు అందరికీ కూడా మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీకు అందరికీ కూడా ఆ భగవంతుడు భవిష్యత్తు లోపల ఆయురారోగ్య అష్టైశ్వర్యాలను ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ ముగిస్తున్నాను. జై హింద్.
సమ్మేళనము నేను
Bluetooth mode.
సుమారుగా పదకొండు సంవత్సరాలు చౌదరిపల్లిలో పనిచేయడం జరిగింది. నా చివరి అంకం చౌదరిపల్లి. చౌదరిపల్లిని మిమ్మల్ని తారీఫ్ చేయడం కాదు, మిమ్మల్ని మెచ్చుకోవడం కాదు, మిమ్మల్ని కన్న తల్లిదండ్రులను మెచ్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఆ రకమైనటువంటి ప్రోత్సాహము ఉపాధ్యాయులకు మీ యొక్క పేరెంట్స్ ఇచ్చిండ్రు. నేను అక్కడ పనిచేసిన కొద్ది రోజులే నేను హెడ్ మాస్టర్గా ఉన్నా కానీ కానీ బరువు బాధ్యతలన్నీ నా మీదనే మన కిషన్ రెడ్డి గారు నా మీదనే వదిలిపెట్టేది. వారు నాకు గురుతుల్యులు. నేను వా వారి సర్వీస్ కంటే పది సంవత్సరాలు చిన్న. మేము చింతులలో ఏడు సంవత్సరాలు చేసినాం, చౌదరిపల్లిలో అయ్యవారిగూడెంలో మూడు నాలుగు సంవత్సరాలు చేసినాం. అక్కడి నుంచి చివరిగా చౌదరిపల్లి రావడం జరిగింది. మే మేమిద్దరం జంటకాలం లేక తిరిగేది. అయితే స్కూల్ వ్యవహారం వస్తే ఇవాళ ప్రజెంట్గా పనిచేస్తున్నటువంటి హెడ్ మాస్టర్ గారు గురించి నాకు పెద్దగా తెలియదు, మీరందరూ చెప్తుంటే నేను విన్నాను. ఆ స్కూల్కు ఎవ్వరు వచ్చినా, ఎంత పని దొంగలు వచ్చినా మమ్మల్ని చూసి వాళ్ళు చక్కగా పడేది. పని దొంగలు కూడా వచ్చిండ్రు ఉపాధ్యాయులు, కానీ వాళ్ళు చివరికి వెళ్ళిపోయేటప్పుడు చక్కగా చక్కటి బాటలో నడిచి వెళ్ళిపోవడం అనేది జరిగింది. అంటే అక్కడ పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులు వాళ్ళు అంకిత భావంతో పనిచేసేది, జీతం కొరకు కాదు, టైం కొరకు కాదు. రాత్రి ఎనిమిది గంటల వరకు కూడా చదరపల్లిలో ఉండి వాళ్ళ యొక్క ఉద్యోగ బాధ్యతలు నిర్వహించినటువంటి రోజులు ఎన్నో ఉన్నాయి. రాత్రి ఎనిమిదిన్నర తొమ్మిది గంటలకు కూడా గేట్ కాడకు వచ్చి నేను బండి మీద బస్సు ఎక్కించి ఇంటికి పోయేది. అంటే చౌదరిపల్లి గడ్డకు ఆ రకమైనటువంటి ప్రభావం ఉంది. అది నేను చెప్పేది. అది నీటి మహాత్యమో, ఆ నేల మహాత్యమో, మీ కన్న తల్లిదండ్రుల యొక్క మహాత్యమో కానీ చాలా ఉపాధ్యాయులను కూడా చక్కగా చేసేది, విద్యార్థులను చక్కగా చేసేది.
మండలం మొత్తంలో నెంబర్ వన్ స్కూల్గా ఎన్నో సంవత్సరాలు ఆ విధమైనటువంటి పేరు తెచ్చిన ఊరు చౌదరిపల్లి. ఇందాక అన్నాడు చౌదరిపల్లి కాదు అది కొలువుల పెళ్ళి అని, అది అక్షరాల నిజం. హైదరాబాద్ చుట్టుముట్టు ఏరియా ఒక యాభై కిలోమీటర్ల వరకు నీవు ఏ పిఎస్ కొని ఏ ఆఫీస్ కొని చౌదరిపల్లి స్టూడెంట్ ఒక ఆయన కనబడతాడు. అప్పుడు నిజంగా ఎంత గర్వం అంటే అంత గర్వము ఆ చేసేటోళ్ళకు కూడా లేదు, కానీ అంత గర్వం మాకే వస్తుంది. నిజంగా మన స్కూల్లో పనిచేసినటువంటి విద్యార్థి విద్యార్థులు ఒక చక్కనైనటువంటి బా పదవులలో ఉండి ఆడవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ అందరూ కూడా ఆ కార్యక్రమాలు నిర్వహిస్తూ వివిధ రకరకాల కార్యక్రమాలు నిర్వహించుకుంటూ చౌదరిపల్లి పేరును నిలబెట్టుకుంటూ వస్తున్నందుకు మీ అందరికీ ధన్యవాదాలు. ఆ తర్వాత ఒక చిన్న సూచన, మీరు ఆత్మీయ సమ్మేళనము ఫంక్షన్ హాల్లో చేసే బదులు ఆ ప్రాపర్ స్కూల్లోనే చేయండి. దాని ఎఫెక్టు ఇంకో రకంగా పెరిగిపోతుంది. ఈ అడవిలో వచ్చి మొత్తుకొని పోతే మనమే మనతోనే పోతుంది ఇది. అదే గ్రామంలో అయితే నలుగురు వింటారు, నలుగురు వాళ్ళ పేరెంట్స్ కూడా సంతోషపడతారు. మా యొక్క కుమారులు మా యొక్క కుమార్తెలు వాళ్ళు పుట్టిన ఊరే కాకుండా మెట్టిన స్థలంలో కూడా మంచి పేరు తెచ్చుకున్నటువంటి వాళ్ళు. ఇక ఆ తర్వాత మీకు ఇందాకే చెప్పినటువంటి ఆ మీరు ఆ ప్రాంతంలో పనిచేస్తే ఆ స్కూల్లోనే మీ ఇలాంటి సమ్మేళనాలు నిర్వహిస్తే ఆ పాఠశాలలో పనిచేస్తున్నటువంటి ప్రథమ ఉపాధ్యాయునికి కానీ విద్యార్థులకు కానీ ఆ తర్వాత పాఠశాల బృందానికి కానీ ఒక ఎంకరేజ్మెంట్ ఉంటుంది. అది ఎంతో ప్రభావం చూపుతుంది. మీరు ఆ స్కూల్లోనే మీరు నిర్వహించేటువంటి సాంప్రదాయాన్ని నెలకొల్పాలి. ఆ తర్వాత ఆ స్కూల్కు మన గౌరవ కిషన్ రెడ్డి గారు, ఆ తర్వాత జగన్మోహన్ గారు, బాబురావు గారు. బాబురావు అంటే నేను వచ్చేవరకే వెళ్ళిపోయిండు. అయినా మన మండలం కాబట్టి వారి యొక్క బాగుచేట. ఆ తర్వాత నేను ప్రియార్టీలో ఆరు సంవత్సరాలు ఈ మండలంలో అధ్యక్ష పదవిలో కొనసాగుతూ వీళ్ళందరి బాగు బాగోగులన్నీ కూడా నాకు తెలుసు.
వాళ్ళందరూ కృషిపడి ఒక పనిచేస్తున్నటువంటి పాఠశాలకు ఒక మంచి పేరు తేవాలనేటువంటి భావన ఆ యొక్క ఉపాధ్యాయుల అందరిలో ఉన్నది. ఒక్క నేను నీవు అని కాదు, అక్కడ పనిచేసిన ప్రతి ఒక్కరిలో. ఏదో వన్ ఆర్ టూ ఒకరిద్దరి సమస్య కాదు. ఒక చిన్న మాట చెప్తా. నేను ఉద్యోగం డెబ్బై ఏడులో వచ్చిన, డెబ్బై ఏడు కంటే ముందు నా గురించి బయట రాజకీయమే అనుకోని గౌరవ పెద్ద మనుషుల్లో ఛాలెంజ్ చేసుకున్నారు, ఈయనకు ఉద్యోగం దొరకదు, ఈయన ఏడదేడు, ఈయనకు ఎవ్వరు ఉద్యోగం ఇప్పియరు అనేటువంటి భావన రేకెత్తింది. చివరకు నేను ఛాలెంజ్ చేసిన, నేను ఎవరితోనైతే పోటీతో ఉన్నానో అదే స్కూల్కు పోయి నేను ఉద్యోగం చేసి వస్తా అని పదకొండు సంవత్సరాలు ఏ స్కూల్లో పనిచేయలే, నేను ఒక చౌదరిపల్లిలోనే పనిచేసిన. అయితే ప్రతి ఒక్క మీ తల్లిదండ్రులే అనుకోండి, గ్రామంలో ఉన్నటువంటి నిరక్షరాస్యులు కూడా ఎంత సాంప్రదాయమైన మనుషులంటే ఏ ఊళ్ళో కూడా నాకు కనబడలే. అందుకే ఆ చౌదరిపల్లిలో మీరు పుట్టినందుకు మీకు ఈ పేరు వచ్చిందని నేను భావిస్తున్నా. అందుకే మీరు కూడా మీ పిల్లలను, తల్లిదండ్రులను గౌరవించి ఒక సాంప్రదాయాన్ని, మంచి సాంప్రదాయాన్ని నెలకొల్పాలి. అయితే అక్కడ కుల మత భేదం అనేది ఎన్నడూ ఉండాలి. మాకంటే ముందు ఏదో ఉన్నది చిన్న కొట్లాటలే కానీ, కానీ మాకంటే చాలా గౌరవంగా వాళ్ళ యొక్క అక్కడ ముస్లిం జనాభా ఎక్కువ ఉన్నా వాళ్ళందరూ కూడా ఎంతో ఆదరించి ప్రేమించి ఆ యొక్క పాఠశాలలో మాకు సోకరా ఉన్నది కదా, సోకరా మా సొంత తల్లి లేక ఇంటిలో ఆ హోటల్లో ఛాయ్ లేకపోతే ఇంటికి వెళ్ళి ఛాయ్ పెట్టుకొచ్చి ఛాయ్ పెట్టినటువంటి సో సోకరా ఆమె ముస్లిం అయినా ఆమెకు నిజంగా కూడా హ్యాండ్సప్ చెప్పాలి. నేను ఎందుకు చెప్తున్నా అంటే మీరు ఒక మంచి తత్వంతో అలవాటులో గాడిలో పడ్డారు కాబట్టి ఇంకా ముందు తరాల వారికి మీ యొక్క పిల్లలకు ఈ యొక్క సాంప్రదాయాన్ని నెలకొల్పాలి. నెలకొల్పి వాళ్ళు వాళ్ళని చక్కనైన బాటలో నడిపించాలని నేను మీకు చెప్తున్నా. మళ్ళా ఎవరన్నా సమ్మేళనము ఫంక్షన్ హాల్లో చేస్తే మీరు వారికి చెప్పండి, ఆ స్కూల్లోనే చేయమనండి. ఏదో ఏది ఇచ్చినా ఎందుకంటే కొన్ని ఆర్థిక పరిస్థితులు అలా ఉంటాయి. వాయ ఆ యొక్క ప్రాథమిక పాఠశాల ప్రధానోపాధ్యాయులను సంప్రదించి వారికి అవసరమైనటువంటిది, మన శక్తిలో ఉన్నటువంటిది దానికి ఆ సహకరించితే అది చాలా ఇంకా మీరు చేసిన గొప్ప పుణ్యాలలో అదొక పుణ్యం. అయితే అది మీకు అర్థమైంది అనుకుంటా ఇప్పుడు నేను చెప్పే భావన. ఇక ఆ తర్వాత మన గురువులు వెంకటేష్ కానీ కేశవులు కానీ వీళ్ళందరూ కూడా ఆనాటి నుంచి కూడా మాకు చేదోడు వాదోడుగా ఉండి, వాళ్ళ అక్క విద్యా వాలంటీర్గా ఉండి, కమలమ్మ విద్యా వాలంటీర్గా పది ఒక్క ఒక్కరికి జీతం ఇస్తే ఇద్దరు పంచుకునేది. అట్లా మండలంలో నెంబర్ వన్ ప్లేస్ చౌదరిపల్లి. ఆనాడు కూడా చౌదరిపల్లిలో పదకొండు మంది స్టాఫ్తో పనిచేసినాం. తర్వాత ఏదైనా పదకొండు మంది స్టాఫ్తో పనిచేసి అందరూ అంకిత భావంతో ఉండి నిజంగా అందరికంటే తక్కువ చదువు చెప్పింది నేనే. నేను ఇది కూడా చెప్తున్నా. కాకపోతే బయట యాక్టివిటీస్లల్లో కానీ ఇతరతర మన ప్రధానోపాధ్యాయులు పెట్టినటువంటి బాధ్యతలు కానీ నిర్వహించడంలో నేను ముందుండేది, అందరిలో కలిసి నేనుండేది, నా వెంబడి మిగతా వాళ్ళందరినీ కూడా ఒక చక్కనైన బాటలో నడిపించాలనేటువంటి కుతూహల కుతూహలము మాలో ఎప్పుడు తెల్లారుతుంది, ఎప్పుడు స్కూల్కి పోవాలనే ఉండే, దెంకపోవాలి స్కూల్ ఎగ్గొట్టాలనేటువంటి ఏ ఉపాధ్యాయుడు ఉండలే. ప్రతి ఒక్కరు కూడా టైంకు స్కూల్కి వచ్చి విద్యార్థులను ఒక క్రమశిక్షణలో పెట్టి పేరెంట్స్ను కూడా ఒక గౌరవించి స్కూల్కు పిలిచి వాళ్ళ యాక్టివిటీస్ను మన యాక్టివిటీస్ను వాళ్ళతోని జత జరిపి మేము ఆ స్కూల్ వ్యవహారాన్ని నడిపినటువంటి రోజులు. అందుకే ఇప్పుడు ఎక్కడ కలిసినా మీరు ఈ సార్లు అందరూ కలవరు, కానీ నేనైతే కలుస్తా, ఎక్కడైనా నేను కలుస్తూనే ఉంటా, ఇక్కడ కానీ హైదరాబాద్లో కానీ. ఇక్కడ ఒకసారి ఈ అదే ఒక దానికి పేరు వస్తలేదు, ఆడ బస్ ఖరాబ్ అయ్యి ఆగిపోయినాం. ఆగిపోతే అందులోకెళ్ళి ఒక ఆయన లేచి వచ్చిండు. లేచి వచ్చి అందరికీ ఛాయలు అది వేస్తే నాకు కూడా ఒక ఛాయ తీసుకొచ్చి ఇచ్చిండు ఆయన, ఆయన సొంతంగా. ఎందుకు ఇస్తున్నాడు ఏమో రకరకాలు ఉంటారు కదా అని నేను అంటాను. ఆయన ఏఎస్ఐ అంట. ఆయన మన చౌదరిపల్లి గ్రామానికి చెందిన విద్యార్థి, ఏఎస్ఐ ఉద్యోగంలో చేస్తున్నటువంటి తెచ్చి ఆయన నన్ను గుర్తుపట్టి ఆడికొచ్చి చాయ్ తీసుకొని సార్ అన్నాడు. అంటే ఎవరు సార్ మీరెవరు నాకు తెలియదు, మరి అంత ఇబ్బంది పడుకుంటూ వచ్చి ఇస్తున్నారు అంటే నేను మీ స్టూడెంట్నే సార్ అన్నాడు. అప్పుడు నాకు వెలిగింది ఎవరు ఏంది అంటే అప్పుడు మొత్తం చరిత్ర చెప్పే. అంటే ఇట్లా మన ప్రాంతాల వారీగా కూడా మన వాళ్ళు చౌదరిపల్లి గడ్డ అలాంటి గడ్డ అని మీకు నేను ప్రత్యేకంగా చెప్తున్నా. మీ గొప్పతనం కాదు, ఆ నేల ఆ భూమి మిమ్మల్ని కన్న తల్లిని అంటున్నా. ఈ మూడు రకాల ప్రేరణ మీలో ఉండి ఈ రకమైనటువంటి కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. ఇక ఈ అదేవిధంగా ఉద్యోగరీత్యా వచ్చినటువంటి మన ప్రధానోపాధ్యాయులు గారికి, సార్ మీకు ఏ అవసరం ఉన్నా నేను పక్కకే ఉంటా, పక్కకే ఉంటా. మీరు.